Telangana గిరిజనుల ఆత్మ, వారి ధైర్యానికి, వారి భక్తికి శాశ్వత చిహ్నం. అడవుల రహస్యాల మధ్య గిరిజనుల జీవనాదాలతో మారుమ్రోగే పవిత్ర భూమి మేడారం. ఇక్కడ ప్రతి అడుగు ప్రకృతితో, భక్తితో నిండి ఉంటుంది. ప్రతి శ్వాస ఆ అమ్మవారి ఆరాధనతో తడిసి ఉంటుంది. వేల ఏళ్ల నుంచి కథలు చెప్పుకునే అక్కా చెల్లెళ్ళు సమ్మక్క సారక్క. అమ్మవారి మహిమ, వారి త్యాగం, వారి శౌర్యం. ఇది కేవలం జాతర కాదు, ఇది జాతుల సమ్మేళనం. ఇది భక్తుల సముద్రం. ఇది ఆధ్యాత్మిక శక్తుల పర్వత ప్రవాహం. ప్రతి 2 సంవత్సరాలకొకసారి భారతదేశం నలుమూలల నుండి Telangana, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రాల నుండి లక్షలు కాదు, కోటికి పైగా భక్తులు అడవుల మధ్య మేడారం వైపు ప్రయాణం మొదలు పెడతారు. ఒకే కోరికతో, ఒకే నమ్మకంతో సమ్మక్క సారక్క అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకోవాలి. అడవి దారులు, ఎర్రని మట్టి రహదారులు, దుప్పల మోగింపులు, గిరిజనుల నర్తనాలు, పవిత్ర నాగుల ప్రవాహాలు, ఈ అన్నింటికీ మధ్య మేడారం జాతర ఒక భక్తి యాత్ర. ఈ రోజు మనం ఈ వీడియోలో సమ్మక్క సారక్కల పురాణ కథ ఎలా ప్రారంభమైందో, మేడారం జాతర ఎందుకు వేల ఏళ్ల నుంచి కొనసాగుతుందో, అమ్మవారి దర్బార్ యొక్క మహిమాన్విత సన్నివేశాలు ఏమిటి, అలాగే చెంగయ్య, కన్నయ్య వంటి గిరిజనుల పెద్దల పవిత్ర బాధ్యతలు, వేలకొండ జంపన్న వాగు, పరిగట్టాల మహత్యం, జాతర సమయంలో జరిగే సంస్కృతులు, సాంప్రదాయాలు, ఆచారాలు, అమ్మవారి రాక, దర్బార్ తిరుగు ప్రయాణం అన్నింటినీ ఒక ఆధ్యాత్మిక ప్రయాణంలా అనుభవించబోతున్నాం. ప్రతి సన్నివేశం, ప్రతి శబ్దం, ప్రతి కథ మన హృదయంలో చెరగని గుర్తులా నిండిపోతుంది. ఆహ్వానం ఒక మాయాజాలం లాంటి యాత్రకు, మేడారం సమ్మక్క సారక్క జాతరకు స్వాగతం. అనాదిగా మన పూర్వీకులు ప్రకృతిని దేవతగా భావించే కాలం. అడవుల్లో నివసించే గిరిజన తెగలు తమ పండుగలు, తమ ఆచారాలు, తమ భక్తిని ప్రకృతితో కలిసి పంచుకునే కాలం. అలాంటి దశలోనే మేడారం జాతర పుట్టింది. దీని మూలం రాజకీయాల్లో కాదు, పూజల్లో కాదు, ప్రజల్లో, వారి పోరాటంలో, వారి నమ్మకంలో. మేడారం జాతర అయిన మొదలైన కథ శతాబ్దాల క్రిందట సమ్మక్క సారక్క అమ్మవారితో గిరిజనులకు ఎంతో దగ్గర బంధం ఉండేది. వీరు దేవతలే కాక వీరు యోధురాళ్ళు, రక్షకులు, తమ రక్తంతో కాపాడిన అక్కా చెల్లెళ్ళు. సమ్మక్క సారక్క పోరాటానికి గుర్తుగా గిరిజన పెద్దలు ఒక ప్రమాణం చేశారు. మా అక్కా చెల్లెళ్ళు మమ్మల్ని కాపాడిన అంతకాలం వారిని గౌరవించే పండగ మా రక్తంలో ఉండాలి అని. అలా ఆధ్యాత్మిక శక్తిని గుర్తు చేసుకోవడానికి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర ప్రారంభమవుతుంది. ముందు ఇది చిన్న గిరిజన పండగ. కొన్ని వందల కుటుంబాల అడవిలో చేసే పూజలు చేసేవారు. పాటలు, నృత్యాలు, అడవి నైవేద్యాలు చాలా సాదాసీదంగా ఉండేవి. కానీ ఎంతో పవిత్రంగా జరుపుకునేవారు.
కానీ కాలం మారింది, ప్రజల సంఖ్య పెరిగింది. కథలు గ్రామాలు దాటి, పట్టణాలు దాటి ఇతర రాష్ట్రాలకు పాకాయి. సమ్మక్క సారక్కల గురించి వినేవాళ్ళు గుండెల్లో ఆ పవిత్రత, భక్తి పెరుగుతుంది. మేడారం జాతర ఎలా పెరిగిందంటే, 1950లో మేడారంకు వెళ్ళిన వారు కొద్దిమంది మాత్రమే. 1960-70 నాటికి సంఖ్య కొన్ని వేలే. 1980లకు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా ఈ జాతర గురించి తెలిసింది. ప్రజల్లో బస్సుల్లో, లారీల్లో, కాళ్ళ మీద ఎత్తైన అడవి మార్గాలపై నడుస్తూ మేడారం వైపు ప్రయాణం మొదలుపెట్టారు. 1990 తర్వాత medaram jatara రూపం పూర్తిగా మారింది. ఇది కేవలం గిరిజనుల పండుగ కాదు, Telangana గర్వకారణం అయింది. ఆసియా అంతటా గుర్తింపు పొందింది. ప్రతి జాతరలో వచ్చే భక్తులు సంఖ్య రెట్టింపు అవుతూ వచ్చింది. ఈరోజు 1 కోటి నుండి 1.5 కోట్ల వరకు ఏ తేడా లేకుండా భక్తుల సముద్రం మేడారంను నింపేస్తుంది. ప్రపంచంలో ఎక్కడా అడవుల మధ్య ఇంత పెద్ద సంఖ్యలో చేసే జాతర ఎక్కడా లేదు. అందుకే దీనిని ఆసియా అతిపెద్ద గిరిజన జాతర అంటారు. జాతర యొక్క అసలు ప్రత్యేకత ఏమిటంటే, ఇతర పండగల్లో దేవాలయం ఉంటుంది, విగ్రహాలు ఉంటాయి, స్థిరమైన నిర్మాణాలు ఉంటాయి. కానీ మేడారంలో పచ్చని అడవి, అది దేవాలయం. చెట్టుపై పెట్టిన మట్టి పలక అదే గర్భగుడి. ప్రకృతి అదే ఆలయ గోడలు. సమ్మక్క సారక్కల శక్తి ఎప్పుడూ ప్రకృతిలోనే ఉందని గిరిజనులు నమ్ముతారు. అందుకే ఇక్కడ గోన్హా గుడి లేదు, బంగారు కవచాలు లేవు, మహత్తర మండపాలు లేవు. భక్తి మాత్రమే ఉంది. చెంగయ్య, కన్నయ్య వంటి గిరిజన పెద్దలు అడవుల్లోని అమ్మవారిని తెచ్చే సాంప్రదాయాన్ని ఇప్పటికీ అలాగే కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం, పోలీస్, అటవీ శాఖ అందరూ ఏర్పాట్లు చేస్తారు. కానీ జాతర యొక్క ఆత్మ అది మాత్రం గిరిజనుల చేతుల్లోనే ఉంటుంది. మేడారం జాతర కేవలం పండుగ కాదు. ఇది వేల ఏళ్ల సంస్కృతి, ఆధ్యాత్మికత, ధైర్యం, గిరిజన గౌరవం, పరంపరంగా వస్తున్న జీవనయాత్ర. జాతర మొదలయ్యే రోజులకు ముందే మేడారం అడవుల్లో ఒక వింత నిశ్శబ్దం ఏర్పడుతుంది. ఎవరికీ చెప్పనట్టుగా ప్రకృతే జాతర ప్రారంభమవుతున్న సంకేతాలు ఇస్తుంది. గాలి దిశ మారుతుంది. చెట్లపై ఆకులు స్వరాలు మారుస్తాయి. గిరిజన గ్రామాల్లో డప్పుల తాళాలు వినిపించడం మొదలవుతుంది. ఎందుకంటే అమ్మవారిని అడవిలో నుంచి బయటకు తీసుకురావడానికి పవిత్రమైన కార్యక్రమాలు మొదలవుతాయి. చెంగయ్య, కన్నయ్యల పాత్ర ఏమిటంటే, గిరిజనులలో కొన్ని కుటుంబాలు మాత్రమే తరతరాలుగా అమ్మవారి సేవ, దర్బార్ బాధ్యతలు నిర్వహించే హక్కు పొందారు. వారిలో ముఖ్యులు చెంగయ్య, కన్నయ్య.
అమ్మవారిని అడవిలో నుంచి తీసుకొని వచ్చే ఆ పవిత్ర హక్కు వారికే ఉంటుంది. ఈ బాధ్యత కోసం వారు నెలల ముందే ఉపవాసాలు, ప్రత్యేక పూజలు చేస్తారు. ఎందుకంటే వారు చేసే ప్రతి చర్యలో సమ్మక్క సారక్కల శక్తి నిశ్శబ్దంగా ఉంటుంది. అడవుల్లో అమ్మవారి అన్వేషణ అంటే జాతర మొదలయ్యే నాటి ముందు రాత్రి చెంగయ్య, కన్నయ్య చిన్న గంపతో మేడారం సమీపంలోని గొక్కడు చెట్లు ఉన్న ప్రాంతాలకు చేరతారు. ఇక్కడ ఒక ప్రత్యేక చెట్టు ఉంటుంది. అదే అమ్మవారి శక్తి స్థలం. ఈ చెట్టుపై కనిపించే పసుపు, ఎరుపు రంగు ఛాయలు చెట్టు నుండి వచ్చే సహజ అగ్ని జ్వాలల్లా మెరుస్తున్నట్లు కాంతి. చెంగయ్య, కన్నయ్యకు అమ్మవారి ఉనికి గుర్తులు. వారు ఆ చెట్టును సమ్మక్క ఉండే చోటుగా భావిస్తారు. తర్వాత చెట్టు నుండి పడి ఉన్న కొన్ని బంగారు వర్ణం గుమ్మాలు తీసుకొని వాటిని అమ్మవారి రూపంగా భావించి భక్తి శ్రద్ధలతో వాటిని మేడారంకు తీసుకొని వస్తారు. ఈ సన్నివేశానికి గిరిజనులు భారీ గౌరవాన్ని ఇస్తారు. ఎందుకంటే ఇది కేవలం చెట్టు కాదు, అది శక్తి, అది అక్క, అదే అమ్మ. సారమ్మ ముందు రాక జాతర ప్రారంభం సంకేతం. మొదటగా అడవుల్లోని సారలమ్మ అమ్మవారిని తీసుకువస్తారు. ఇది సారలమ్మ దర్బార్ ప్రారంభం. ఆమె రాకతోనే జాతర అధికారికంగా మొదలైందని సంకేతం. వేలాది భక్తులు రాత్రంతా దీపారాధనలతో ఎదురు చూస్తారు. డప్పుల మోగింపు, మేళాలు, అడవిలో వెలిగే దీపాల వెలుగులు అన్నీ సారలమ్మ రాకను ఆహ్వానించేలా మారతాయి. మేడారం పరిసరాలు ఒక్కసారిగా జీవంతో నిండిపోతుంది. అయితే ఇది కేవలం ఆరంభమే. ఎందుకంటే నిజమైన భక్తి ఉత్సాహం సమ్మక్క అమ్మవారి రాకతో పరిపూర్ణమవుతుంది. జాతర సమయం దగ్గరవుతున్న కొద్దీ మేడారం అడవుల్లో ఒక ప్రత్యేకమైన తాకిడి మొదలవుతుంది. అది గాలిలో కనిపిస్తుంది, చెట్ల ఊగుసలలో కనిపిస్తుంది. అడవి నేలపై కూడా ఈ పవిత్ర తాకిడిని అనుభవించవచ్చు. ఎందుకంటే medaram jatara మొదలవ్వడానికి ముందు జరిగే కార్యక్రమాలు అత్యంత పవిత్రమైనవి, తరతరాలుగా ఆచరించబడుతున్న సాంప్రదాయాలు. సారలమ్మ రాకతో మేడారం మొత్తం ఉత్సాహభరితంగా మారుతుంది. అడవుల వెలుగులతో నిండిపోతాయి. వేలాది మంది భక్తుల నినాదాలతో భూమి కంపిస్తుంది. కానీ అందరూ ఎదురు చూస్తున్నది ఒకే సందర్భం: సమ్మక్క అమ్మవారి మహాదర్బార్. సారలమ్మ దర్బార్ భక్తి తరంగం. సారలమ్మని మేడారం కేంద్రానికి తీసుకురాగానే వాతావరణం మారిపోతుంది. సారలమ్మ ముందు పెద్ద పూల దారులు, కుంకుమ పసుపు తోరణాలు, నైవేద్యాలతో నిండిన భక్తుల చేతులు కనిపిస్తాయి. ప్రతి భక్తి ఒక కోరిక, ఒక నమ్మకం ఉంటుంది. సారలమ్మ దర్బార్ను చుట్టూ గిరిజన మహిళలు నృత్యాలు చేస్తారు. సాంప్రదాయాలు, ధ్వనులు, శబ్దం అడవులను మారుమ్రోగిస్తుంది. సారలమ్మ రాక జాతరకు ప్రారంభ స్వరం. మా అమ్మ తల్లి వచ్చేశారు అనే దివ్య క్షణం. సమ్మక్క మహాదర్బార్కు ఎదురుచూపులు. నిజంగా నిజమైన ఉత్సాహం, అసలు శక్తి సమ్మక్క అమ్మవారు రాకతోనే మొదలవుతుంది. భక్తులు రాత్రి నుంచే దీపాలు వెలిగించి అడవి దారి ఎదురుగా కూర్చుంటారు. వృద్ధులు, పిల్లలు, యువత అందరూ ఒక్క మాట కూడా పలకకుండా ఆ పవిత్ర దృశ్యాన్ని ఎదురు చూస్తారు. అందరికీ తెలిసింది, అమ్మవారు రాత్రివేళ రానున్నారు. సమ్మక్క రాక అడవి శక్తికి ప్రత్యక్ష రూపం. సమ్మక్క రాక అడవిని దాటుకుంటూ వెలుగు ప్రయాణం. రాత్రి పూర్తిగా అయిపోతుంది. ఆకాశంలో నక్షత్రాలు మినుకుమినుకులాడుతున్నాయి. అప్ప సడన్గా అడవి వైపు నుంచి అగ్ని వెలుగులు మెరుస్తున్నట్టు టార్చ్ లైట్ లైన్లు కనపడుతూ ప్రారంభిస్తాయి. చెంగయ్య, కన్నయ్య తమ గుంపుతో అమ్మవారిని తీసుకువస్తారు. ఆ దృశ్యం చూసే ప్రతి భక్తి అకస్మాత్తుగా లేచి నిలుస్తాడు. కంట్లో నీళ్లు తడుస్తాయి. గుండెల్లో భక్తి ఉప్పొంగుతుంది. సమ్మక్క అమ్మవారి ప్రతిష్టత రూపం పసుపు కుంకుమలతో నిండిన మట్టి పలక. సామరస్యంగా కనిపించిన ఇది ప్రకృతి భక్తి అంతా లీనమైన రూపం. డప్పులు గర్జిస్తాయి, రాత్రిని చీల్చాయి. భక్తుల నినాదాలు అడవిని మారుమ్రోగిస్తాయి. సమ్మక్క తల్లికి జై, సారలమ్మ తల్లికి జై అని. సమ్మక్క రాకను ప్రత్యక్షంగా చూసిన భక్తులకు అది జీవితంలో మర్చిపోలేని క్షణం. దర్బార్ అమ్మవారి సన్నిధి మహిమ. అమ్మవారి దర్బార్లోకి చేరిన వెంటనే అన్ని దిక్కులు భక్తి శక్తితో నిండిపోతాయి. భక్తులు తమ కోరికలు, తమ కష్టాలు, తమ బాధలు అమ్మవారికి విన్నవిస్తారు. కొందరు పసుపు కొబ్బరికాయ నైవేద్యాలు అర్పిస్తారు. కొందరు తమ కోరికలు నెరవేరిన ఆనందంలో వరిగొట్టాల నైవేద్యాలు అర్పిస్తారు. కొందరు ఏడుస్తారు, కొందరు నవ్వుతారు. అమ్మవారి ముందు అందరూ సమానంగా మారిపోతారు. అలా సమ్మక్క సారక్క దర్బార్ ప్రతి ఒక్కరి హృదయంలో ఆశ వెలిగించే స్థలమవుతుంది. ఈ దర్బార్ గిరిజనులకు, తెలుగువారికి భక్తికి ప్రతిరూపం, ధైర్యానికి సంకేతం, మాతృస్ఫూర్తికి ప్రతిష్ట. ఇదే medaram jatara యొక్క అసలు గుండె. కోరికలు తీరిన భక్తులు బెల్లాన్ని బంగారంలా భావించి ముడుపులు ఇస్తుంటారు ఈ అమ్మవార్లకు. కొండలు, అరణ్యాలు, గిరిజన సంస్కృతి, వేల సంవత్సరాల పవిత్రత అవన్నీ కలిపి సమ్మక్క సారక్క జాతరను ఒక ఆధ్యాత్మిక భక్తి ప్రదేశంగా మార్చాయి. ఈ వీడియోలో మనం చూసింది సమ్మక్క సారక్కల పురాణం, తమ ప్రజల కోసం ప్రాణాలర్పించిన తల్లి కూతుళ్ళ వీర చరిత్ర. medaram jatara చరిత్ర అంటే వందలాది ఏళ్లగా కొనసాగుతున్న గిరిజనుల అతిపెద్ద మహోత్సవం. జాతరలో జరిగే గద్దెల ఏర్పాట్లు, దర్బార్ మల్లు బుడిపై సంవత్సరాల నుంచి వచ్చే అమ్మవారి ఊరేగింపులు, అలాగే చెంగయ్య, కన్నయ్య గిరిజన నాయకులు అందరి కర్తవ్యాలు మరియు కోట్ల సంఖ్యలో భక్తులు వచ్చే ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర అవుతుంది ఈ సమ్మక్క సారక్కమ్మ జాతర. కష్టాల్లో ఉన్నవారిని రక్షించే అరణ్య దేవతలు వీరు. ఈ జాతర కేవలం ఒక వేడుక కాదు, ఇది మానవతకు, తల్లి ప్రేమకు, త్యాగ ధర్మాలకు ఒక సజీవ చిహ్నం అని చెప్పవచ్చు. మేడారం అడవుల్లో అడుగుపెట్టిన ప్రతి భక్తి అమ్మవారి గద్దెల ముందు నిలబడి ప్రతి మనసు ఒక కోరికతో ఉంటుంది. తల్లి, మా మీద ఉన్న కష్టాలు తొలగించు. సమ్మక్క సారక్కల మహిమ ఏమిటంటే వాళ్ళు రాజులు కాదు, రాజ్యం కోసం పోరాడలేదు. తమ ప్రజలు బతకాలని, తమ గిరిజనులు బ్రతికి పోవాలని అపారమైన త్యాగంతో పోరాడిన దేవతలు. మేడారం జాతర ముగిసిన అమ్మవారి ఆశీర్వాదం మాత్రం ప్రతి భక్తుని జీవితంలో వెలుగులా నిలిచిపోతుంది. జై సమ్మక్క సారక్క అమ్మవార్లకి నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.